కాకినాడ జిల్లా రౌతులపూడి మండలం గడిజం గ్రామానికి చెందిన చెక్కా సంధ్య నాగదుర్గ దంపతుల పది నెలల కుమారుడు ఈరోజు చనిపోవడం జరిగింది. రౌతులపూడిలో గల పిల్లల డాక్టర్ మంగళవారం డాక్టర్గా పిలువబడే హాస్పిటల్కు బాబును తీసుకుని వెళ్ళగా డాక్టర్ ఇచ్చిన మందులు బాబుకు పట్టించిన వెంటనే వాంతులు చేసుకుని స్పృహ కోల్పోయారన్నారు. రౌతులపూడి గవర్నమెంట్ హాస్పిటల్కు తీసుకువెళ్లగా పూర్తిగా చెకప్ చేసి అప్పటికే బాబు చనిపోయినట్లు డాక్టర్లు నిర్ధారించారు. వివరాలకు వెళితే ఇచ్చిన మందులు డోస్ ఎక్కువ అవడంతో చనిపోయినట్లు డాక్టర్ తెలియజేశారు. తమ దళితులకు అన్యాయం జరిగినా ప్రాణాలు పోయినా న్యాయం జరగదని గ్రామస్తులంతా రోడ్డు మీద బైఠాయించి డాక్టర్ను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. ఇటువంటి పరిస్థితి ఎవరికీ రాకూడదని బాబు తల్లిదండ్రులు వాపోయారు.
నా కొడుకు నన్ను చేసి వెళ్ళిపోయేవారే. నా పెద్ద కొడుకు తమ్ముడు తమ్ముడు అని వాడమ్మ. నా కొడుకు.
వెళ్ళిపోయి అక్కడికి ఇదంతా క్లియర్ చేస్తే ఇంకేముంటది? ఇదేమో వస్తారు మొత్తం అందరం మళ్ళీ అక్కడికి ఎంతమంది వెళ్తాం మనం.
జరుగుతుంది. దానికి మనం నువ్వు నేను ఎవ్వరూ ఏం చేయలేము. ఇప్పుడు అతని మీద ఏదైనా కంప్లైంట్ ఇవ్వగలిగితే మేము నీకు ఫుల్గా యాక్షన్ తీసుకుని దాని మీద నీకు న్యాయం చేయగలం. ఏమ్మా?
ఏం జరిగిందో చెప్పండి అమ్మా, చెప్తే మేము ఏదైనా యాక్షన్ తీసుకుంటాం.
అది ఇప్పుడు మా వరకు మేమేం చేయాలి, ఇంకా అదే చేయగలం. చట్ట ప్రకారం ఏమైనా వెళ్తుందో అలాగే న్యాయం చేసి చేయగలం నీకు.
ఏమైంది అసలు?
కుర్రోడు కుర్రోడు ఆడుకునేవాడు అన్న. ఎప్పుడు పెట్టి మందులు తీసుకెళ్ళ
సరే సరే, ఉన్నాడు ఉన్నాడు.
ఆడుకుండేవాడు
నువ్వు వాస్తవంగా మాదే పొద్దున్న ఏం చెప్పి చెప్పు.
ఆడుకుండేవాడు ఎప్పుడూ తీసుకెళ్ళదు మందులకి. బలానికి అమ్మ ఓపిక ఉండదు కదా, ఒళ్ళంటూ ఉన్నదే, ఓపిక ఉండాలా నడాలా. చాలామంది కుర్రోళ్ళు మంగళవారం డాక్టర్ కాడికి తీసుకెళ్తున్నారు, మనము తీసుకెళ్తాం బావా అన్నారు. వద్దమ్మా నాకు ఆ డబ్బులు లేవు, డబ్బులు ఫైనాన్స్ కట్టాను మొన్న వరకు ఏమయ్యాను మడు ఊడిచిపోయి ఫైనాన్స్ కట్టేటప్పుడే డబ్బులు లేవని చెప్తే తీసుకెళ్తాను బావా, కుర్రోడు బాగా నడాలి కదా అని చెప్పేసి అన్నది. తీసుకెళ్ళింది, ఇండిషన్ రాసాడు అంట, ఇండిషన్ చేశాడు, మందులు ఇచ్చాడు. కానీ మందులు five point five M L five M L పట్టించమని చెప్పాడు అంట అరుకులు. మ్యాటర్ ఏంటంటే గవర్నమెంట్ దాస ఇక్కడ ఇలాగా తీసుకొచ్చారు, పట్టించింది, వెంటనే స్లో తప్పిపోయాడు. గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకెళ్తే ఎక్కడ దారిలో చనిపోయాడమ్మా అని చెప్పారు గవర్నమెంట్ హాస్పిటల్లో. దేనివల్ల చనిపోయారని అంటే ఇంజక్షన్ చేసిన వెంటనే ఫైవ్ ఎంఎల్ మందు ఎవడు పట్టించమన్నారు, కుర్రోడికి వన్ పాయింట్ ఫైవ్ ఎంఎల్ పట్టించాలా, ఫైవ్ ఎంఎల్ ఎవరు పట్టించమన్నారు అని చెప్పేసి గవర్నమెంట్ డాక్టర్ చెప్పాడు.
ఎవరు
చెప్పారు. ఆయన కూడా సెల్లోని మందులు బిల్లు ఫోటో తీసుకున్నారు. ఆయన డాక్టర్ గారు, అక్కడ డాక్టర్ గారు, ఆయన పేరేటో మనకు తెలియదు, గవర్నమెంట్ డాక్టర్
ఎవరు గవర్నమెంట్ డాక్టర్ గారు. మీ గవర్నమెంట్ డాక్టర్లే మీకు చెప్పారు అలాగే ఈ దీనివల్ల చనిపోయాడని.
మిషన్లు నెట్టారు, చూశారు, ఊపిరి రాలేదమ్మా, నాడు కొట్టుకోలేదు, ఇలాగా
మీరు బా- బాబుకి తండ్రి అవుతారా?
తండ్రి ఇలాగ అయ్యింది.
ఉమ్. ఉమ్.
దేనివల్ల చనిపోయారంటే, కానీ నేను చంటి కుర్రలు చూస్తాను.
ఉమ్. ఉమ్.
ఇలాగ వన్ పాయింట్ ఫైవ్ ఎంఎల్ పెట్టాలా, ఫైవ్ ఎంఎల్ వెంటనే పట్టించకూడదంట.
ఉమ్.
మ్యాటర్ ఏంటంటే బలానికి మందులు తీసుకు వెళ్ళాలని చెప్పి తీసుకెళ్ళింది, కానీ అందులో బలానికి మందులు లేవు. కంప్లైంట్ రాసుకున్నంటే మీరే రాసివ్వాలన్నారు.
ఉమ్.
నేను చదువుకోలేదు, నాకు రాడు రాదన్నాను. సరే కంప్లైంట్ రాసుకుంటా ఫస్ట్ వెళ్ళిపోయారు. నేను నుంచున్నాను, కూర్చున్నాను, అక్కడ ఏడిచేను దొరలేను. కంప్లైంట్ రాసుకుంటారా బయటకు వచ్చారు. దేనివల్ల చనిపోయారంటే కుర్రోడికి మందు ఎట్టించిన తర్వాత మీరు పాలు ఎట్టించారా, పాలు ఎట్టించితే అది ఇష్టమైపోయి చనిపోతారు నాకు తెలుసు అని చెప్పేసి అన్నాడు ఆయన.
ఎవరు చెప్పారు?
అక్కడ ఎవరో రైటర్ ఎవరో కూర్చున్నారండి, ఆయన ఒకడే ఉన్నాడు.
ఆ.
చెప్పారు.
ఉమ్.
చెప్తే ఎందుకు చనిపోరని మీరు ఎలా చెప్పగలుగుతున్నారు, అసలు మీరు కేసు రాసుకుంటారా లేకపోతే నన్ను వెళ్ళి తెలుసుకోమంటారా అని చెప్పేసి అన్నాను.
ఉమ్. ఉమ్.
రాసుకుంటావులే అని చెప్పేసి వెళ్ళిపోయారు.
ఉమ్. ఉమ్.
ఇరవై నిమిషాలు అవుతుంది.
ఉమ్.
మమ్మల్ని కాకి కంటే ఎలా స్టేట్మెంట్ రాసుకుంటారు?
ఉమ్. ఉమ్.
లేదు, అక్కడ ఉండమని చెప్పలేదు, ఉండమని చెప్పలేదు, వెళ్ళిపోమని చెప్పలేదు.
ఉమ్. అంటే పోలీసులు పట్టించుకోలేదు కాబట్టి మీరు ఇలాగ ఆపారా?
పోలీసులు పట్టించుకోలేదు. పోలీస్ స్టేషన్కి ఎందుకు వెళ్తామండి?
ఉమ్.
ఆపదంటే రూపాయి లేను గెంజి తాగుతాను నేను, గెంజి తాగి నా రక్తంతో కుర్రలు మంచుకుంటాను.
ఉమ్. ఉమ్. ఉమ్.
అలాంటిది వెళ్తే కేసు రాయకంట దేనికోసం చచ్చిపోయి పాలిటించడం వల్ల ఇసువైపోయి చచ్చిపోయారని చెప్పేసి అంటున్నాడు ఆయన.
ఉమ్.
ఆయన డాక్టరా డాక్టరా లేకపోతే అక్కడ ఏమైనా రాసాయి
అంటే ఇప్పుడు పోలీసులు పట్టించుకోకపోవడం వల్ల మాత్రమే మీరు ఆపుతున్నారు.
ఆపుతున్నాం.
ఉమ్.
మ్యాటర్ నా కుర్రోడు చనిపోడంటే ఎవరు కూడా ఒక స్పాన్ పట్టించుకోవడానికి తయారయ్యింది మన పోలీస్ స్టేషన్.